మీకోసం ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో జరుగుతున్న వైకుంఠ ఏకాదశి వేడుకలను మీకు లైవ్ చూపించాలని వచ్చాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయం వైకుంఠ ఏకాదశి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు టీటీడీ వారు. చూద్దామా? ఓకే, ఇదిగోండి సార్, ఇది ప్రధాన గోపురం, ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి ప్రధాన గోపురం ఇది. చూడండి ఎంత ముస్తాబు చేశారో. ఏర్పాట్లు టీటీడీ వారు బాగా బ్రహ్మాండంగా చేశారు. తెల్లవారుజామున ఐదు గంటల నుండే భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. చూడండి, ఇది ప్రధాన గోపురం, ప్రధాన ద్వారం ఇది. చూడండి ఫ్రెండ్స్, శిల్పకళా వైభవాన్ని భక్తులు చూస్తున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇక్కడ అన్నప్రసాద ఏర్పాట్లు కూడా ముమ్మరంగా చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ లోపల టెంకాయలు కొట్టలేరు. ఆలయంలోనే ఇక్కడ ఒక పుట్ట దగ్గర భక్తులు స్వామివారి కోసం తీసుకొచ్చిన టెంకాయలను కొడతారు. చూడండి చూడండి వానరులు ఒంటిమిట్ట రామ అంటే కోదండరామస్వామి టెంపుల్ అంటే వానరులు అనేవాళ్ళు ఎక్కువగానే ఉంటారు. చూడండి, అన్నప్రసాదం తింటున్నారు, స్వామివారి ప్రసాదం.
లేకుండా శ్రీరామనవమిలో నాలుగు రోజులు అటు ఇటు ముందు వస్తుంది.
స్వామివారి ప్రాంగణంలో భక్తులు సేద తీరుతున్నారు. ఇది వైకుంఠ ద్వారం. ఇది ఇక్కడ నుండి భక్తులు వస్తుంటారు. స్వామివారి పల్లకి కింద నుంచి గరుడ వాహనంపై ఒంటిమిట్ట శ్రీరాముడు భక్తులకు దర్శనమిస్తుంటాడు. ఇంకా వైకుంఠ ద్వారం వద్ద ఉన్న స్వామివారిని చూద్దామా? రండి, వెళ్దాం రండి.
స్వామివారిని చూడండి ఫ్రెండ్స్. వైకుంఠ ద్వారం వద్ద భక్తులకు వైకుంఠ ధాముడు అభయమిస్తున్నాడు. చూడండి, స్వామివారి ఛానల్లో కార్యక్రమాలు కూడా లైవ్ తీస్తున్నారు ఎన్టీవీ వారు. చూడండి, ఇంకా బాలాలయం వద్దకు పోదామా? బాలాలయం దగ్గర పోదామండి. స్వామివారి పురాతన ఆలయము, పురావస్తు వారు మరమ్మతులు చేస్తున్నారు. బాలాలయం వద్దకు పోదాం బండి. తెల్లవారుజామున కావడంతో భక్తులు వస్తూనే ఉన్నారు. తెల్లవారుజామున వైకుంఠ ఏకాదశి రోజు దర్శనం చేయించు చేయించుకుంటే, స్వామివారి దర్శనం చేసుకుంటే అదొక సర్వ పాపాలను తొలగించి వైకుంఠానికి నేరుగా మార్గాన్ని చూపుతుందని ప్రతి ఒక్కరికి తెలుసు. దానికోసం తెల్లవారుజాము నుంచే భక్తులు వైకుంఠ ద్వారం నుండి స్వామివారి పల్లకి కింద నుండి వస్తున్నారు. ఇదిగోండి స్వామివారి బాలాలయం దర్శనం చేసుకుంటున్నారు.
అదే అప్పుడు మనం వచ్చింది.
అదండి ఫ్రెండ్స్, ఇది స్వా భక్తుల కోసం ఏర్పాట్లు అధిక సంఖ్యలో వస్తే క్యూ లైన్లు ఇబ్బంది లేకుండా చేశారు టీటీడీ వారు. చూడండి, తొమ్మిది నుండి ఇంకా అధిక సంఖ్యలో భక్తులు వస్తారు ఫ్రెండ్స్. అది ఇంకా స్వామివారి టీటీడీ వారు టీటీడీ క్యాలెండర్లు, డైరీలు ఇస్తుంటారు. ఇదంతా ఇక్కడ ప్రతి పౌర్ణమికి స్వామివారి ఈ ప్లేస్లో, ఈ ఖాళీ ప్లేస్లో స్వామివారి కళ్యాణం ప్రత్యేక కళ్యాణ వేదిక ఏర్పాటు చేసి పౌర్ణమి కళ్యాణం చేస్తూ ఉంటారు. ఇది చూడండి, ఇక్కడ క్యాలెండర్స్ అండి. టీటీడీ వాళ్ళు క్యాలెండర్స్, ఊదిబత్తీలు, గంధము అన్నీ ఇస్తుంటారు.
మీకు ట్వంటీ రూపీస్ ఇవ్వాలి. అవును, నలభై ఐదు నలభై తొంభై వంద రూపాయలు అయింది సార్.
చూడండి, స్వామి డైరీలు రాలేదా?
డైరీ రాలా స్వామి కెల.
డైరీస్ అయితే అయిపోయినాయంట, రాలేదంట. ఇక్కడ ప్రసాదం, తిరుమల ప్రసాదం వితరణ చేస్తూ ఉంటారు భక్తులకి. వచ్చేసి లడ్డు వచ్చేసి యాభై రూపాయలు ఉంటుంది. పైగా లడ్డు తీసుకునేదానికి కవర్ కోసము మళ్ళీ అద అదనంగా చెల్లించాలి మనం. అది విషయం. చూడండి, ఇది స్వామివారి బలిపీఠం. పూల అలంకరణ చేశారు వైకుంఠ ఏకాదశి సందర్భంగా. ఇది వచ్చేసి ధ్వజస్తంభం. ఓకే ఫ్రెండ్స్, అదండి ఈరోజు. ఇంకా తొమ్మిది తర్వాత వైకుంఠ స్వామి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇంకా వచ్చే అవకా భక్తులు అధికంగా వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ తొమ్మిది తర్వాత నేను మీకు లైవ్ ఇస్తాను. పైగా తొమ్మిది తర్వాత స్వామివారి గ్రామోత్సవం ఉంటుంది. ఆ గ్రామోత్సవం కూడా మీకు లైవ్ ఇస్తాను. అదండి ఫ్రెండ్స్. Okay, bye.